Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు లిల్లీ ప్లాంట్ గురించి మాట్లాడుకుందామండి. లిల్లీ ప్లాంట్ ఎలా నాటుకోవాలి, లిల్లీ బల్బ్స్ అనమాట, ప్లాంట్ కాదు. లిల్లీ బల్బ్స్ ఎలా నాటుకోవాలి, దాన్ని ఏ పాటింగ్ మిక్స్లో పెట్టాలి, దాన్ని ఎలా పెంచాలి అనే విషయాలన్నీ మనము మాట్లాడుకుందామండి ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని దొంతరమల్లి మొగ్గలు వచ్చినాయో చూడండి నా చెట్టుకి. చిన్న చెట్టేనండి, అయినా సరే బాగా వచ్చినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నా లిల్లీ ప్లాంట్ అండి. ఇది పెట్టి దగ్గర దగ్గర 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయిందండి. నా కజిన్ దగ్గర ఒక్క బల్బ్ తీసుకొచ్చాను, దాని నుంచి చాలా బల్బ్స్ ఊరినాయి అనమాట నాకు. నేను చుట్టాలకు కూడా ఇచ్చానండి. అయితే దీని పాటింగ్ మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో ఫస్ట్ చూద్దామండి. దీన్ని మీరు ఈ బల్బ్స్ ఎంచుకునే ముందు మాత్రం మీరు చిన్న చిన్న బల్బ్స్ ఎంచుకోకండి, పెద్ద పెద్దవి చూస్ చేసుకోండి. పెద్ద పెద్ద బల్బ్స్ మీరు ఎంచుకుంటే కొనుక్కునేటప్పుడు మీకు తొందరగా స్టాక్ వచ్చేస్తుందండి. అంటే కాడ అనమాట, స్టాక్ అంటే పూల కాడ, అది తొందరగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అదే కనుక మీరు చిన్న చిన్న బల్బ్స్ మీరు తీసుకున్నారనుకోండి, అది పెరిగి సైజు పెరిగిందాకా మీకు పూలు రావన్నమాట. అది పెరిగితే కానీ, అది మెచ్యూర్ అవుతే కానీ మీకు ఈ ఫ్లవరింగ్ స్టాక్ రాదు. ఈ ఫ్లవరింగ్ స్టాక్ వస్తే కానీ ఫ్లవర్స్ రావండి. ఇది చిన్నగా స్టార్ట్ అయ్యి ఫ్లవరింగ్ స్టాకు నిదానంగా ఎదుగుతూ ఉండి అప్పుడు మొగ్గలు వస్తాయి అన్నమాట. ఇది పాటింగ్ మిక్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి ఒక్క దుంప పెట్టేటట్టయితే మీడియం సైజు పాట్ తీసుకోండి. దీనికి మట్టి కుండీ అయితే బాగుంటుందండి, మన బల్బ్స్ కుళ్ళిపోకుండా ఉంటాయి అన్నమాట. నేను మట్టి కుండీలోనే పెట్టాను. ఇది ఈ సైజు కుండీ మీరు చూసారు కదా సైజు. ఈ సైజు కుండీలో కనుక మీరు పెట్టేటట్టయితే ఒక 3 నుంచి 4 బల్బ్స్ వరకు పెట్టుకోవచ్చండి. అదే కనుక ఇంకా చిన్న సైజు పెట్టేటట్లయితే కనుక 2 అలా పెట్టండి. ఆ సైజుని బట్టి అనమాట, మనము పెట్టుకోవాల్సిన దుంపలు ఆ కుండీ సైజుని బట్టి పెట్టుకోవాలి. ఏం చేస్తారంటే పాటింగ్ మిక్స్ మీరు 1.5 పార్ట్ వచ్చేసి గార్డెన్ సాయిల్ తీసుకోండి, ఎర్రమట్టి కానీ నల్లమట్టి కానీ. 1.5 పార్ట్ వచ్చేసి మనకి ఇసుక తీసుకోండి. మీరు ఏటి ఇసుక అండి, సముద్రపు ఇసుక అసలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు, అది పనికిరాదండి దేనికి కూడా. ఆ తర్వాత వచ్చేసి ఒక పార్ట్ మిగులుతుంది కదా, ఆ పార్ట్ వచ్చేసి కంపోస్ట్ తీసుకోండి. మీకు అందుబాటులో ఉన్న కంపోస్ట్ ఏదైనా తీసుకోవచ్చు మీరు. ఈ మొత్తం పార్ట్స్ అన్నీ కలిపేసి బాగా కలిపేసిన తర్వాత కుండీలో వేసేసి దుంపలు పెట్టేసుకోండి. దుంప పెట్టేటప్పుడు మాత్రం మీరు ఒకటి కంటే ఎక్కువ పెట్టేటప్పుడు మాత్రం దూరం దూరంగా పెట్టుకోండి. దూరం దూరంగా పెట్టడం ఎందుకు అంటే ఈ బల్బ్స్కి పక్కన బేబీ బల్బ్స్ ఊరుతూ ఉంటాయండి, ఎప్పుడు పక్కన ఊరుతూ ఉంటాయి అనమాట. ఆ గ్యాప్లు ఇచ్చేది అందుకోసమే. ఆ గ్యాప్ ఇవ్వటం వల్ల మీకు బేబీ బల్బ్స్ ఊరి మనము ఇంకా మల్టిపుల్ చేసుకోవచ్చండి మొక్కలు. అది ఇక తర్వాత వచ్చేసి దీనికి మనం పెట్టేసిన తర్వాత బాగా ఫుల్గా వాటరింగ్ చేసేయాలి. ఫుల్గా వాటరింగ్ చేసేసి ఇది మంచి ఎండ ఎక్కడైతే వస్తుందో అక్కడ పెట్టాలండి. మీరు ఎండలో పెట్టుకోకుండా దీన్ని తీసుకొచ్చి నీళ్ళలో పెట్టారనుకోండి, ఊరికే ఎదగటం తప్ప ఒక పువ్వు స్టాక్ కూడా రాదనమాట. అదే కనుక ఎండలో పెడితే మాత్రం చక్కగా స్టాక్స్ వస్తే చక్కగా ఆ పూల సువాసన ఆస్వాదించవచ్చు. అలా ఎండలో పెట్టేసిన తర్వాత మీరు 4-5 రోజులకు ఒకసారి వాటరింగ్ చేయండి ఫ్రెండ్స్. ఈ లోపల మాత్రం చేయకండి, ఎందుకంటే బల్బ్స్ నుంచి వచ్చే మొక్కలు దేనికైనా సరే ఆ చెట్లకి మనము నీళ్లు మాత్రం చాలా తక్కువ పోసుకోవాలండి. ఎక్కువ పోస్తే బల్బ్స్ కుళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పి అలా తక్కువ పోసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇది శీతాకాలంలో పూలు పూయదండి. ఇక వేసవికాలము వర్షాకాలము చక్కగా పూలు పూసి చక్కగా మనకి మన గార్డెన్కి అందాన్ని ఇస్తుంది అనమాట. అలాగే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. 2-3 పూలున్నా సరేనండి, అది ఎటువైపు ఉంటే అటువైపు మనం వెళ్తే గనక మనం అది పూసిందని తెలియకుండానే మనకి ఆ సువాసన మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. ఓహో పూలు పూసినాయి అనమాట అని తెలుస్తుంది మనకి ఆ వాసన బట్టి. అంత మంచి వాసన వస్తుందండి. దీనికి ఇక పెస్ట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మీలీ బగ్స్ బాగా పడతాయి. మీలీ బగ్స్ కూడా మనకి పైకి కనపడవండి, లోపల మొదలు ఎక్కడైతే ఉందో, ఎక్కడి నుంచి ఆకులు స్టార్ట్ అవుతాయో ఆ లోపల దాక్కుంటాయి అనమాట. అక్కడ ఉంటాయి. మనము చూసుకుంటుంటేనే కానీ అవి కనపడవు బయటికి. అప్పుడు ఏం చేస్తారంటే మీరు అప్పుడప్పుడు చూసుకుంటా ఉండి 1-2 చూసినప్పుడు దానికి మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే పోతాయండి. అట్లా కాదు బాగా ఉధృతం అయిపోయినాయి అనుకోండి, ఎక్కువైపోయిన తర్వాత ఇక అది మన మాట వినవండి. అప్పుడు ఏం చేస్తారంటే, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, టఫ్ గారండి, టఫ్ గారు యూజ్ చేసి మీరు ఈ మీలీ బగ్స్ మీరు పోగొట్టుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, ఈ పూలు పూసేయటం అయిపోయిన తర్వాత ఈ కాడ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడి నుంచి కట్ చేసేసి పడేయాలండి. పూలు అవ్వటం ఆలస్యం మీరు ఆ పని చేయాలి. లేదనుకోండి అట్లా వదిలేసి ఊరుకున్నారనుకోండి, ఈ అనవసరంగా బలం లాక్కుంటా ఉంటుంది, కానీ దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు, నుంచి మళ్ళీ పూలు రావు. కాబట్టి ఆ కాడ తీసేయండి. ఆ కాడ తీసేస్తే పక్క బల్బ్స్ కూడా మనకి మొగ్గలు రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అంటే స్టాక్ వచ్చి మొగ్గలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ లిల్లీస్లో వెరిగేటెడ్ రకాలు కూడా వస్తున్నాయండి. ఆకుల్లో తెల్ల తెల్ల రంగులోకి మారి చక్కగా అందంగా ఉంటున్నాయి అనమాట. ఈ మధ్య ఆ వెరైటీస్ కూడా వస్తున్నాయి. పూలల్లో వచ్చేసి మనకి ఇది ఇప్పుడు చూపించేది తెల్లది ఒంటిరెక్కది కదా, అలాగే ఎల్లోలోను పింక్లోను ముద్దయి కూడా వస్తున్నాయండి ఈ మధ్య. అయితే కొంచెం స్మెల్ తక్కువ ఉంటాయి దీని మీద, ఇది మాత్రం మంచి స్మెల్ ఉంటుంది. అవి కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ అందంగా ఉంటాయి అవి.
అవి వచ్చేసేసి మనకి డెకరేషన్స్కి ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో ఇప్పుడు ఫ్లవర్ వేజుల్లోను బొకేస్లోను అలా వాడుతూ ఉంటారనమాట. ఆ ఎల్లోయి కానీ ముద్దవి పింక్వి కానీ ఇవి వచ్చేసి దండలకి వాడుతూ ఉంటారు. పెళ్ళిళ్ళలోను పూజలకి వాటికి వీటికి దండలు వాడుతూ ఉంటారనమాట. దండలోకి ఉపయోగిస్తూ ఉంటారు. వీటిని పెర్ఫ్యూమ్కి కూడా వాడుతుంటారండి ఈ రెక్కాట్లని, ఎందుకంటే మంచి స్మెల్ ఉంటాయి కదా దాని గురించి అని. ఆ తర్వాత వచ్చేసి 3 సంవత్సరాలకు ఒకసారి ఫ్రెండ్స్ ఈ మొత్తం తవ్వేసేసి తీసేయాలి. ఒకసారి 3 సంవత్సరాల తర్వాత కూడా మనం అలా ఆ దుంపలు అలా ఉంచేసామనుకోండి, ఉంచేస్తే పూల సైజు తగ్గుతుందండి. అలాగే తక్కువ పూలు పోస్తాయి అనమాట. అంటే క్వాంటిటీ క్వాలిటీ రెండు తగ్గిపోతాయి. ఆ 3 సంవత్సరాల తర్వాత మనం మొత్తం తొవ్వి తీసేసి ఎక్కువ ఉన్న బల్బ్స్ మీరు ఏం చేస్తారంటే వేరే కుండీల్లోకి మార్చుకోవచ్చు. లేకపోతే కనుక దీంట్లో పెట్టేటట్టయితే కనుక కొంచెం దూరం దూరంగా పెట్టండి. దూరం దూరంగా పెడితే కనుక అవి కొంచెం పక్కన బేబీ బల్బ్స్ మళ్ళీ ఊరటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ ఇలా స్టాక్ వచ్చిన తర్వాత గాలి వానకి ఈ స్టాక్స్ ఇరిగిపోతూ ఉంటాయండి. ఇరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఆ ప్రమాదం లేకుండా మీరు ఏం చేస్తారంటే ఈ స్టాకులకి కర్ర పాతేసి దానికి వేసి కట్టేయండి. అట్లయితే కదలకుండా ఉంటాయి అనమాట. ఒకసారి అది కనుక ఇరిగిపోయింది అనుకోండి ఆ స్టాకు, మళ్ళీ ఇంకో సీజన్ వచ్చేదాకా కూడా అది పూలు పూయదు, నెక్స్ట్ సీజన్కే పోస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఈ సీజన్కి ఆసదులు వేసుకోవటమే. అందుకనేసి మీరు ముందు జాగ్రత్తగా అట్లా చేయండి. ఇదండి. మీరు ఏం చేస్తారంటే ఒకవేళ పూలు తగ్గుతున్నాయి అనుకోండి, పూలు పూయటం తగ్గిపోతే మన చెట్టు ఏం చేస్తారంటే మీరు ఆకులు ఉధృతంగా ఎక్కువగా ఆకులు వచ్చేస్తున్నాయి అనుకోండి, బలమంతా అదే లాగేసేసి మనకి పూలు పూయటం అనేది తగ్గుతుంది అనమాట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆకులన్నీ కింద వరుస అంతా కింద లైన్గా కట్ చేసేసేయండి. మొదట్లో ఉంచేసి కింద అడుగున ఆకులన్నీ కట్ చేసేయండి. ఒక జానుడు ఉంచేసి తర్వాత కట్ చేసేస్తే ఆ బలం అంతా మెయిన్ మొక్క తీసుకుంటుంటుంది అనమాట. అలా చేయండి. ఇంకా ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి నేను ఇందాక వర్మీ కంపోస్ట్ చెప్పాను కదా, ఆ వర్మీ కంపోస్ట్ ఒక్కటే కాదండి, దీనికి బోన్ మీల్ కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. బోన్ మీల్ ఇప్పుడు మనకి ఇంకోటి నీమ్ పౌడర్ లిక్విడ్ అండి, అలాగే మస్టర్డ్ కేక్ లిక్విడ్, ఇలాంటివి కూడా బాగా ఉపయోగపడతాయి, వేసుకోవచ్చు. కెమికల్ అయినా మాకు అభ్యంతరం లేదు అనుకుంటే కనుక డిఏపి కానీ ఎన్పీకే కానీ వేసుకోవచ్చు. అది వేసుకున్నా కానీ మనకి బాగానే ప్రయోజనం ఉంటుంది. అది కాకుండా బంగాళదుంప పీల్స్ నానబెట్టిన లిక్విడ్ ఇవ్వచ్చండి. అలాగే అరటిపళ్ళు ద్రావణం కూడా మనకి మన చెట్లకి బాగా పనిచేస్తుంది అనమాట. ఏదైనా పూలు పూయట్లేదు అనుకున్నప్పుడు అవి కూడా పోసుకోవచ్చు. దీనికి వాటరింగ్ చేసేటప్పుడు మాత్రం ఆకులు ఇలా పక్కకు తీసి అప్పుడు వాటరింగ్ చేయండి ఫ్రెండ్స్. ఆకుల మీద వాటరింగ్ చేశారనుకోండి మీలీ బగ్స్ పట్టే ప్రమాదం ఉంటుందన్నమాట.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.